Hello crazy family, good morning అందరికీ. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. మా ఇంట్లో ఉగాది సెలబ్రేషన్స్ ఎలా చేస్తున్నామో చూద్దాం రండి. చూడండి, ఇక్కడ మేడం గారు ఆల్రెడీ పూజ స్టార్ట్ చేసేసారు. సిన్సియారిటీ. ఉగాది పచ్చడి, ప్రసాదాలు అన్నీ రెడీ అయిపోయినాయి పొద్దున్నే. వావ్, చూడండి ఇప్పుడు
నవ్వుతానంతే పూజ చేసుకునేటప్పుడు కూడా. ఓం శివాయ నమః, ఓం శితికంఠాయ నమః, ఉగ్రాయ నమః, ఓం కామదాయ నమః, గంగాధరాయ నమః, లాలాయ నమః, భీమాయ నమః, ఉరవాయ నమః, కైలాసవాసాయ నమః, ఓం కఠోరాయ నమః, భస్మపూరిత విగ్రహాయ నమః, సర్వమయాయ నమః.
ఓకే, పిల్లకాయలు రే పిల్లకాయ ఏం చేస్తున్నావు అక్కడ? రా రా రావా? వీడు పెద్ద దొంగోడండి. చూడండి ఎలా చూస్తున్నాడు, ఇక్కడ నుంచి తొంగి చూస్తున్నాడు జనాన్ని ఇక్కడ నుంచి. పాపం ఈ ఇంటికి వచ్చిన తర్వాత వాడికి కొంచెం ఇది జైల్లో అనిపిస్తుంది. మనుషుల్ని చూసి అయ్యి అయ్యి అంటున్నాడు. మా వాడికి చక్కగా ఆడుకోవడానికి తిరగడానికి ఉండేది. ఇదైతే అపార్ట్మెంట్ కదా, పాపం లేదు, అందుకే ఇలా ఉన్నాడు. కిస్ పెట్టు, కిస్ పెట్టు, పంది మూతి పెట్టు, పంది మూతి, పంది ఎలా పెట్టి మూతి అని పెట్టిద్దా? అలా ముద్దు పెట్టు నాకు, కిస్ పెట్టు. చూడండి, దేవుడికి కుండకి ఎక్కడో పైకెత్తుంది హారతి. మనం కూడా తీసేసుకుందాం. పిల్లలకి
వాళ్ళు స్నానం చేస్తున్నారుగా.
ఈ ఆడోళ్ళు రెడీ అవడం ఏమో కానీ చూడండి ఎంత సేవ్ చేస్తున్నారు. ఇంకా టెంపుల్కి వెళ్ళాలి. ఏం కావాలి నీకు అందులో? అది పెట్టుకుంటావా?
అది చీర కట్టుకోలేదు కదా చిన్ని నువ్వు.
సరే
ఇది పెట్టనా? ఇది దిగు.
పెట్టుకో.
వడ్డానం పెట్టాలా అవసరం లేదా? అటు చూడు, దేవుడి వైపు చూసి దండం పెట్టుకో.
కళ్ళు మూసుకొని కళ్ళు తెరు, ఇటు చూడు, నవ్వు.
ఇక్కడ మా బొడ్డోళ్ళు ఎందరో చూడండి ఎలా చూసుకుంటున్నారో, ఫొటోస్ కోసం ఎలా స్టిల్ ఇస్తున్నారో చూడండి.
అక్కని చూడు, పిలువు చిన్ని తమ్ముని. ఇంట్లో పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు అందరం కలిసి ఇప్పుడు టెంపుల్కి వెళ్ళాలి. మళ్ళీ బోయినపల్లి వెళ్తున్నాం.
పూజ కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇంకా ప్రసాదం అయితే టేస్ట్ చేసి ఇంకా మేమైతే టెంపుల్కి స్టార్ట్ అవుదాం అనుకున్నాము.
మ్మ్.
ఒక మామిడికాయ ముక్క పెడుతుందా? ఇది ఒకటి.
మామిడికాయలు తిను,
అదిగో
వీడికి కావాలంట.
ఇంకా ఫైనల్లీ ర్యాపిడోలో ఆటో అయితే బుక్ చేసుకొని ఇంకా స్టార్ట్ అయిపోయాము. మా పిల్లలు చూడండి ఎక్కడికి తీసుకెళ్ళిపోతున్నామని ఎలా చూస్తున్నారో. ఉగాది వస్తుందంటే మాత్రం మామిడాకులకి, వేప పువ్వుకి వీటికున్న గిరాకీ ఇంకా వేటికే ఉండదు. చూడండి రోడ్డు మొత్తం వాళ్ళే ఉన్నారు. ఎక్కడికైనా బయటికి వెళ్తున్నామంటే ముందు మా బుడ్డోడు మాత్రం అసలు ఆడి కళ్ళు ఎప్పుడు రోడ్డు మీదే ఉంటాయి. కార్లు బైకులు చూస్తూనే ఉంటాడు, మనుషులను అసలు పట్టించుకోడు. ఇంకా ఫైనల్లీ ఎంతో సుదీర్ఘమైన ప్రయాణం తర్వాత, అంటే ఓ అరగంట ప్రయాణం తర్వాత మేమైతే టెంపుల్ దగ్గరికి రీచ్ అయిపోయాము. మేము హైదరాబాద్ వచ్చిన కొత్తలో ఈ టెంపుల్ ఆపోజిట్ బిల్డింగ్లోనే రెంట్కు ఉండేవాళ్ళం. లిటరల్లీ మేము హైదరాబాద్ వచ్చిన కొత్తలో మేము చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసాం. ఇంకా మా దివ్య అప్పటి నుంచి అమ్మవారిని నమ్ముకోవడం స్టార్ట్ చేసింది. ఈ అమ్మవారిని నమ్ముకున్న తర్వాత మాకైతే చాలా మంచి జరిగింది అసలు. అందుకే మా ఇంట్లో ఏ చిన్న శుభకార్యమైనా పండగైనా ఏమైనా మేము ఎక్కడున్నా ఇక్కడికి వచ్చి మాత్రం ఫస్ట్ దర్శనం చేసుకుంటాము. ఇంకా అమ్మవారికి పూజకని చెప్పి మేము చీర అవన్నీ ఇచ్చేసాము.
వెనక్కి ఉంచు.
ఇంకా ఫైనల్లీ పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. మీరంతా చూసే ఉంటారు ఈ టెంపుల్ని కూడా. మా బొడ్డోడికి నామకరణం చేసినప్పుడు పూజలు చేసాము. నేను సపరేట్గా శివయ్య దగ్గర పూజ చేస్తున్నప్పుడు కూడా videos ఉంటాయి. ఇంకా పూజ దర్శనం అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా మళ్ళీ రిటర్న్ ఇంటికైతే స్టార్ట్ అయిపోయాం. ఆల్మోస్ట్ టెన్ థర్టీ అయిపోతుంది. పొద్దున్నుంచి ఏమీ తినలేదు. మా పిల్లలకి మాకు అందరికీ మంచి ఆకలేస్తుంది. ఇంక ఇంట్లో అన్ని వంటకాలు రెడీగా ఉన్నాయి, చూపిస్తా పదండి మీకు కూడా.
మొత్తానికి టెంపుల్ నుంచి అయితే వచ్చేసాము. నేనైతే అన్నం పెట్టుకుంటున్నాను, నాకు ఆకలి వేసేస్తుంది. Specials white rice, lemon rice, వడపప్పు, ఇది స్వీట్, పప్పు, అప్పడాలు, చిప్స్, ఇది సద్దన్నం, ఇది పెరుగు పచ్చడి, ఉగాది పచ్చడి సారీ, ఇది నిన్న మెంతికూర. అన్నీ చేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ నేను పెట్టేసుకుని తినేస్తాను.
నార్మల్ డేస్ అప్పుడు నాకు ముక్కలేనిదే ముద్ద దిగదు. ఇలాంటి ఫెస్టివల్ టైమ్స్లో తిన్నప్పుడు మాత్రం ఇన్ని డేస్ ఇలాంటి ఫుడ్ని మిస్ అయ్యానా అనిపిస్తుంది. సో ఈ వీడియోకి ఇంతే ఫ్రెండ్స్. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and comment చేయండి అండ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.